నమస్తే అండి. లంచం తీసుకోవడం, ఎదుటి మనిషి మీద చాడీలు చెప్పడం పాపం కాదు, మోసం చేయడం పాపం కాదు. స్వార్థం, ఈర్ష్య, ద్వేషం, అసూయతో ఇంకొక మనిషిని హింసించడం, బాధ పెట్టడం ఇది జీవహింస కాదు. కానీ ఆది మానవుడి నుండి నాన్ వెజ్ తింటూ ఏర్పడిన ఈ శరీరం యొక్క నిర్మాణంను మీరు చేసే పనికి మాలిన ఆలోచనలతో ఆ ఈ ఆహారం తింటే మంచిది, ఆ ఆహారం తింటే మంచిది అనే తేడాలు, యుద్ధాలు చేయడం వల్లే మీరు రోగాలకు, కష్టాలకు, కన్నీళ్లకు గురి అవుతున్నారు. నమిలి నమిలి తినడం, సాయంత్రం సిక్స్ పిఎం కల్లా డిన్నర్ కంప్లీట్ చేయడం ఆరోగ్యాన్ని ఇస్తుంది. జీవితంలో ఏ కష్టాలు, సమస్యలు రాకుండా చేస్తుంది. Universal lifestyle drugless treatment centre. Thank you అండి. ఒక్కసారి ఆలోచించండి, గమనించండి.